ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం షష్ఠ శతకము ఏకవింశ స్తబకము శ్లోకం మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. ఏకతచక్షుషా చారుతరేణ ధీత విభ్రమం అన్యతః ప్రాణిపాదోజే ఖేలతో మృగబాలతః. తాత్పర్యము: ఎడమవైపున అందమైన నల్ల గుడ్డుగల నేత్రము చేతను, కుడివైపున కరకమలమున క్రీడించుచున్న లేడిపిల్ల చేతను నేర్చుకొనబడిన విలాసము గల నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం పదకొండు. ఏకతో బాలపలకే కాశ్మీరేణ విశేషతం అన్యతో ధేక్షణేనైవ రతిభ్రమ విభ్రమద్రుహ. తాత్పర్యము: లలాటమునందు ఎడమవైపున కాశ్మీర సుగంధ ద్రవ్యము చేతను, కుడివైపున మన్మధుని దహించిన అగ్ని నేత్రార్ధ భాగము చేతను అలంకరింపబడిన నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం పన్నెండు. ఏకతః శీతలాలోకం సాధులోక శివశంకరం అన్యతః ప్రజ్వలత్ప్రేక్షం దుష్టగోష్ఠీ భయశంకరం. తాత్పర్యము: ఎడమవైపున సజ్జనులకు క్షేమము కలిగించు చల్లని చూపు, కుడివైపున దుష్టులకు భయము కలిగించు మండుచున్న చూపు గల నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం పదమూడు. ఏకతో మణితాటస్క ప్రభాధౌతుకపోలకం అన్యతః కుండలీభూత కుండలీ భూతకుండలీ. తాత్పర్యము: ఎడమవైపున చెక్కిలికి మెరుగుపెట్టు రత్నఖచితమైన కర్ణభూషణముతోనూ, కుడివైపున గుండ్రని కుండలమైన సర్పముతోనూ కూడిన నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం పద్నాలుగు. ఏకతః కుంతలాన్ బిభ్రదింద్రనీలోపమద్యుతీన్ అన్యతః పావకజ్వాలాపాటలాం సచ్చటాజ్జటాన్ తాత్పర్యము: వామభాగమున నల్లగా మరియు కేశములను, దక్షిణ భాగమున అగ్నిజ్వాలల వలె పాటల వర్ణము గల జడలను ధరించిన నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం పదిహేను. ఏకతః కేశపాశేన కీర్ణేనోరసి భాసురం అన్యతో లంబమానాన్యభోగినో హరతాశ్రయం. తాత్పర్యము: కుడివైపున వేలాడుచున్న సర్పహారము కన్నా మిన్నయై ఎడమవైపున రొమ్మునందు చెదరిన జడతో విరాజిల్లు నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం పదహారు. అవతంసితమంలాన పారిజాతశ్రైజైకతః విమలోల్లోలమాలిన్యా విబుధాపగాయన్యతః. తాత్పర్యము: నారీ భాగమున నూతన పారిజాత పుష్పమాల చేతను, పురుష భాగమున స్వచ్ఛమైన గొప్ప కిరీటములు గల మాలగల ఆకాశగంగ చేతను అలంకరింపబడిన నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం పదిహేడు. రౌప్యాచలకృతావాసం ప్రాప్యం యుక్తేన చేతసా వస్తురామాపుమాకారం హృది సన్నిధి దదాతు మే. తాత్పర్యము: వెండికొండ యందు నివసించునదియు యోగయుక్తమైన మనసుతో తెలియదగినదియు స్త్రీ పురుషాకారము కలిగినదియు దివ్య వస్తువు నా హృదయమునందు ఉండుగాక. ఇది షష్ఠ శతకము ఏకవింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.